బండి మొత్తం అని చెప్పాలంటే బతికిపోయింది.
ఏమైంది? Accident అయింది?
వాడు చచ్చిపోతుంది. ఆ బండి ఇట్లా చూడడం నేనైతే ఫస్ట్ టైం. మొత్తం అట్లా చేసి ఇంకా నయం మమ్మీ ఆడు బతికి నాకు అదే మంచి అనిపిస్తుంది. లేదంటే కొద్దిగా అయితే ఆయన ఎట్లా ఎట్లా చచ్చిపోతుండే. డిస్క్ మూవ్ అవుతలేదా కరెక్ట్ గా? ఏమైంది?
క్లచ్ కిట్ పోయింది, హ్యాండిల్ బెండ్ ఉంది, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయాలా, కూలెంట్ చేంజ్ చేయాలా.
పాపం ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈఎంఐ అంటేనే బాధ. Hello guys, welcome back to our new videos. బండి మొత్తం అని చెప్పాలంటే బతికిపోయింది. అసలు చాలా పెద్ద Accident అయిపోతుండే మొత్తం, ఇక బచాయించుకోయింది. మీకు చూపిస్తా. అసలు మా ఫ్రెండ్కి ఇచ్చింది అనమాట బైక్. నేను లేను, బయటికి వెళ్ళినా కొంత లోపల మొత్తం అంత స్క్రాచెస్ అన్ని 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 బండిలకి ఇది ఆ చైన్ కిట్ అంతా వెళ్ళిపోయింది. సో లిటరల్లీ చెప్తున్నా, కొద్దిగా అయితే వాడు వాడు చచ్చిపోతుండే. అట్లాంటి కండిషన్లోకి వెళ్ళి అయితే బయటకు వచ్చేసింది అనమాట. సో ఎనీవే బండి కూడా అంత ఏం కాలేదు. కాకపోతే నేను తెలిసిన వాళ్ళ దగ్గర చూపిస్తే బండికి అయితే వాటికైతే బండికి నేను ఏం చెప్పలేదు. అంటే లైక్ కొన్నప్పటి నుంచి అయితే మనము ఆ చైన్ కిట్ అవి కూడా ఏం చేంజ్ చేయలేం దా ఆ ప్రెజర్ వల్ల. సో ఈ బండి అనేది బా లైక్ వానల స్కిట్ అయిపోయింది రీసెంట్లీ. స్కిట్ అయిపోయి మొత్తం పడిపోయింది. చూడు దాని హాలత్ మొత్తం ఎట్లా అయిపోయింది అసలు బండి హాలతు అసలు మొత్తం వేరా అసలు. ఇగో దీనిలో ఈ డిస్క్ ఇది బెండ్ అయిపోయింది, ఇది మూవ్ అయితలేదు ముంగల్కి. అండ్ అట్లనే దీనిలో డ్రమ్ లబ్బర్స్ ఉంటాయి, ఆ లబ్బర్స్ వెళ్ళిపోయినాయి. అసలు ఇగో స్క్రాచెస్ మొత్తము బండికి. నా బండి ఇట్లా చూడడం నేనైతే ఫస్ట్ టైం లిటరల్లీ చెప్తున్నా. ఈ స్క్రాచ్ చూడొచ్చు మీరు ఎంత పెద్ద పడ్డది చూడు. నయమైన బతికిండు, నాకు అదే కావాలి. తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా సర్వీసింగ్ చేపిద్దామని చెప్పేసి మనకు రీజనబుల్ అయితే నేను చేయించుకొని పోతున్నా. సో లిటరల్లీ చెప్పాలంటే షోరూమ్ లో ఇస్తే ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ దాకా అయితే అని చెప్పారు. సో అంత బడ్జెట్ మనం పెట్టలేము ఇప్పుడు ఉన్న కండిషన్ అయితే వేరేగా. లిటరల్లీ చెప్పాలంటే అసలు నా బండికి ఇట్లా నేను చూడలేకపోతున్నా. అది వన్ వీక్ నుంచి ఇట్లనే వాడి ఉంది. వన్ వీక్ నుంచి బండి లిటరల్లీ వన్ వీక్ నుంచి ఇట్లనే వాడి ఉంది. అసలు బండి తీస్తలేను ఏం లేదు. అసలు ఈ డిస్క్ మూవ్ అయితలేదు. ఈ ఈ డిస్క్ లైక్ నార్మల్గా బెండ్ అయిపోయింది. ఈ కొద్ది బెండ్ అయిపోయినా జరగదు. ఇవి ఎట్లుంటదంటే ఇవి ఈ కేటీఎం అనేవి కేటీఎం అనే లైక్ ఏదైతే బైక్స్ ఉంటాయో అవి అంతే చాలా డెలికేట్ ఉంటాయి. ఒకవేళ ఏదున్నా ఇంత అది అది అయినా కూడా మూవ్ ఆన్ కాదు బండ్లు చాలా జల్దీ. ఇగో దీనిలో లైక్ ఏమంటారు ఎయిర్ ఫీల్ అయిపోతాయి, చాలా చాలా ఉంటుంది దీనికి. అసలు చెప్పాలంటే అది కొన్నా నా డ్రీమ్ బైక్ కాబట్టే కొన్నా. కానీ ఏం చేయలేము. సో దానికి ఎంత అయినా ఏమైనా నేను పెట్టడానికి రెడీ ఉన్నా. సో అంత అవ్వద్దు, మనకు తక్కువ ప్రైస్లోనే కావాలని చెప్పేసి ఒక అన్నకైతే అప్రోచ్ అయినా. సో అన్న వాళ్ళు అన్నారు వచ్చేసే బ్రో, మనం తక్కువలో తక్కువ చేసేసాను, నీకు అన్ని ఒరిజినల్ పార్ట్స్ చేస్తాను, నేను తక్కువలో తక్కువ చేస్తాను అని చెప్పిండు. సో నేనైతే ఇప్పుడు ఆడికి వెళ్ళి బండికి అసలు ఏమైంది ఏం లేదు కండిషన్ మొత్తం మీకు ఆడికి పోయినాక చూపిస్తాను. ఏమేమి పోయినా ఏమేమి పార్ట్స్ పోయినాయి మమ్మీ హెల్మెట్ ఏమేమి పార్ట్స్ పోయినా ఏమేమి లేదు నేను మొత్తం చూపిస్తాను మీకు. సో కంటిన్యూగా వాచ్ చేస్తుండను, మీకే అర్థమవుతుంది అసలు. ఏం హెల్మెట్ పోతున్నా జాగ్రత్తగా ఇక అది అయిపోయింది అయిపోయింది ఆయన మొత్తం అట్లా చేసి ఇంకా నయం మమ్మీ ఆడు బతికి నాకు అదే మంచి అనిపిస్తుంది, లేదంటే కొద్దిగా అయితే ఆయన ఎట్లా ఎట్లా చచ్చిపోతుండే.
ఉమ్. జర జాగ్రత్తగా ఎవరికి బండ్లు ఇయ్యకు తెలుసా? ఆ, అందుకే అంటున్నా జాగ్రత్తగా మెల్లగా నడపాలి బండి.
అదే అంటున్నా. ఇగో ఇప్పుడు పోయి ఇప్పుడు నేను చెప్పిస్తే ఇక దానికి ఎంత అవుతుందో ఏమో చూడాలి. ఇక షోరూంలో అడిగితే ముప్పై వేలు అన్నాడు.
మరి కా- మరి మరి చేయించు, నీకేముంది, చేయించు మరి.
ఏం చేయించాలి, ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌసండ్ దాకా అయితే అంటుండు.
ఆ, ఎందుకైతే అంతగానో ఎందుకైతారా
అంతే మళ్ళీ దాన్ని అవన్నీ పోయినాయంట, చైన్ కిట్ చైన్ రబ్బర్ అవన్నీ పోయినాయంట.
మరి? అందుకే ఎవరికి ఇయ్యకు, జర చూసి నడిపించుకోవాలి తెలుసా?
ఇప్పుడు బండి జరుగుతలేదు ఆడిడ ఇక దానికి ఎట్లా.
ఆ, ఇష్టం వచ్చినట్టు నడిపియాలి, కట్లు కొట్టాలి, కట్లు కొట్టాలి.
సరే కట్లు కొట్టుడు కాదు మమ్మీ, అట్లా అయింది కానీ సరే నేను పోయి వస్తాలే మమ్మీ, ఓకేనా?
ఆ, బాయ్, మంచి జాగ్రత్త.
నేను పోయి వస్తా, వచ్చేది ఆడిపోయినాక చూస్తా.
A few minutes later.
ఫైనల్గా వచ్చేసినాము అన్న వాళ్ళ షాప్కి వచ్చేసిన. సో మనకి ఏంటంటే ఇక్కడ జర రీజనబుల్గా చేస్తాము మనం అన్నట్టే ఆల్రెడీ అన్న వాళ్ళు ఎప్పటి నుంచో పరిచయము. సో అట్లా వచ్చేసిన. అన్న ఆయన ఎట్లున్నావు, బాగున్నావా?
మంచిగా ఉన్నాను. ఎట్లా?
అన్న మీ దయ.
చాలా రోజులు.
ఇగో బండి ఇట్లా అయిపోయింది, నీకు ఫోన్ చేసిన కదా.
అవును, ఏమైంది? Accident అయిందని.
అంటే మొత్తం అది ఫ్రెండ్కి ఇచ్చిన అన్న, ఇయ్యంగానే ఇక ఆయన ఏమైందో స్కిట్ అయిపోయింది బైక్ మనది.
వాళ్ళకి ఇలా గిట్ల ఇస్తే అయిపోయి బండి.
అది ఏమంటాడు కింద అది డిస్క్ ఉంటుంది కదా, డిస్క్ డిస్క్ కూడా అసలు మూవ్ అవుతలేదు ఇప్పుడు.
ఫొటోస్ పెట్టినా చూసిన మొత్తం.
ఎట్లనో అట్లా బలవంతంగా మా ఫ్రెండ్ తీసుకొని వచ్చేసినాను ఇక నీ దగ్గరికి.
పార్ట్స్ కూడా ఎంత ఇబ్బంది అయింది తెలుసా? నేను అటు ఇట్లా మొత్తం సెట్ చేసిన.
ఆల్రెడీ చెప్పి వన్ వీక్ అవుతుంది. వన్ వన్ వీక్ నుంచి నా బండికి అట్లా చూడకపోతే అవుతలేదు తెలుసా, అది మూలకే పడి ఉంది.
వన్ వీక్ అయిపోయింది. చూద్దాం ఒకసారి బండి కండిషన్ ఎట్లుందో.
ఇగో తెచ్చినా నా బండి తెచ్చిన, ఒకసారి రాగలం.
తెచ్చినావా?
సో ఏడా సర్వీస్ సెంటర్ ఏంటి ఉందా మన దగ్గర?
బ్యాక్ సైడ్ మన సర్వీస్ సెంటర్ స్టార్ట్ చేసి ఒక వన్ ఇయర్ వస్తుంది దగ్గర దగ్గర.
పోతుందా అన్న? అంటే అప్పుడు నేను హెల్మెట్ నేను బైక్ కొన్నప్పుడు హెల్మెట్ నేను ఏరుకొచ్చిన అంటే మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. ఇప్పుడు నాకు నాది కూడా హెల్మెట్ ఏడా ఇగో ఇప్పుడు ఏడ పెట్టినావు హెల్మెట్?
బండికి
బండి మీద పెట్టని తెచ్చినావా?
ఒకటే ఒకటేసారి కాదు కూడా సేమ్ హెల్మెట్.
ఇగో సేమ్ ఈ హెల్మెట్ అన్నమాట. అంటే లైక్ మనకు అంత షోకులు ఏం లేవు అని చెప్పేసి ఒక చిన్న హెల్మెట్ కొన్నప్పుడు సో దాన్ని అడుగుదాం ఒకసారి.
చలో, ఒక బయట.
ఎస్టిమేటెడ్ బయటికన్నా జర తక్కువ చూసుకోదు. ఆల్రెడీ నేను ఒకసారి నేను బయట కూడా అడిగి చూసిన షోరూమ్ లా Twenty five to thirty చెప్తారు అన్న Around.
ఎంత అయిపోయి ఎప్పుడు showroom? Twenty five thirty.
అంటే చెప్పలేము అంతవరకు అవుతుంది అని చెప్తారు.
సరే, మనం పోయి మాట్లాడి ఒకసారి మొత్తం డీటెయిల్స్ అయితే.
సరే దాన్ని సో ఇదే బండి ఇగో ఇట్లా అయిపోయింది అన్న దాన్ని. అసలు ఈ డిస్క్ మూవ్ అవుతలే అన్న చెప్పాలంటే దీనికి అసలు ఏమైంది, లైట్ గా బెండ్ అయితే కూడా మూవ్ కాదు అది.
మొత్తం బెండ్ అయినా అది?
బెండ్ అయింది, అది లైట్ గా బెండ్ ఉంది. నాకు తెలిసి దానివల్ల పోతలేదు బండి, ముంగలికే జరుగుతలేదు. ఇక ఎట్లనో అట్లా గసాయించుకుంటూ వచ్చేసింది బండి.
చలో ఒకసారి అయితే మనం ఈ కండిషన్ చూపెట్టేసి.
చూపించిన అగో అదే ఇక్కడ స్క్రాచ్ కూడా పడ్డది. ఇది ఏమైనా అవుతుంది అంటావా లేదంటే లైట్ అది పడితే మొత్తం గీసుకోయింది అదంతా.
ఏది స్క్రాచ్ చేయడం? ఇది మొత్తం ప్యానల్ చేంజ్ చేయాల్సి వస్తుంది. నాకు నా సజెషన్ అడిగితే దాని ఒక స్టిక్కర్ వేసినా కూడా నీకు సెట్ అయిపోతుంది. అది మొత్తం చేంజ్ చేస్తే పోతుంది.
ఇది ఎట్లా మళ్ళీ ఇప్పుడు ఇది ఒకసారి చూపి కదా సర్వీస్ లోనే.
ఇంకా వెనకాల మన వర్క్ వర్క్ షాప్ ఉంది.
తాళం ఏడుందిరా ఈ అన్నకి తాళం దా పోదాం దా అన్న.
ఇది హెల్మెట్.
వర్క్ షాప్ ఉందంట ఇక్కడ. అంటే అన్న వాళ్ళది కొత్త వర్క్ షాప్ ఉంది అన్నా.
మనది కూడా ఇదే, మన కూడా త్రీ నైన్టీ కొత్తది,
సో అన్న కొత్త బండి కొన్నాడు త్రీ నైన్టీ అన్న, కొత్త కొత్త మోడల్ కదా ఇది. So first of all congratulations అన్న, అప్పుడు నువ్వు కొన్నావు, నేను లేని పక్కన.
కొత్త జెన్ త్రీ. ఎస్
సో కొత్తగా కొన్నాడు అన్న బైక్ ఇది త్రీ నైన్టీ కొత్త వర్జన్ ఇది. సో మన బైక్ ఏమో అలా ఇట్లా అయిపోయింది. పోదాము. అదే ఏంద్రా నవ్వుతుంది నా బండి కట్ల అయితే ఆ ఎంత ఖుషి తెలుసా, నిజం చెప్తున్నా.
ఓ మనడు
మన వాళ్ళు ఇట్లా ఏమైనా అయినా అనుకో మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే మనం సక్సెస్ కాలేము అందుకే ఇలా వల్లనే.
అయ్
సో మన బండి అయిపోయి ఇట్లుంది. మన బండి గారు రిపేరింగ్ పోతుంది అనమాట. సో డాక్టర్ చెక్ చేస్తాం. డిస్క్ మూవ్ అవుతలేదా కరెక్ట్ గా? చాలా మెల్ల వస్తుంది అది. ఆ బ్యాక్ the కూడా మూవ్ అవుతలేదు. చూడు నా ఎన్ని డేస్ పడుతుంది ఇప్పుడు?
తీసా బండి. ఏం లేదు, రేపటి వరకు అరేంజ్ అయిపోతుంది, సెట్ చేపోతుంది, సెట్ చేపోతుంది వన్ డేలో సెట్
వన్ డేలో అయిపోతుందా? అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మనం ఈవినింగ్ ఫైవ్ అవుతుంది కదా, ఫైవ్ అవుతుంది, ఫైవ్ టు సిక్స్ ఏమవుతుంది రేపు ఈ టైం వరకు అయిపోతుంది.
రేపు ఈ టైం వరకు అయిపోతుంది అండి. ఏంటంటే పని ఎక్కువ ఉందల్లా మొత్తం చూద్దాం.
అదే ఇప్పుడు ఆయనకి ఇచ్చిన ఇక మళ్ళీ ఆయన చూస్తాడు, మళ్ళీ ఏమేమి పోయినాయి అంటాడో ఏమో మళ్ళీ.
ఇప్పుడు చూసి పార్ట్స్ ఏమేమైతే ఏందన్నది మనోడు క్లియర్ చెప్తాడు.
ఆల్రెడీ నేను కాల్లోనే ఫొటోస్ పంపించి అది అని చెప్తే
జనరల్ సర్వీస్ ఉందనుకో, జనరల్ సర్వీస్ ఉంటే మనకు హార్డ్లీ ఒక టూ త్రీ అవర్స్లో అయిపోతుంది జనరల్ సర్వీస్ ఉంటే.
ఓకే.
ఇప్పుడు అన్ని పార్ట్లు సామాన్లు వేసారు కదా, మొత్తం అన్ని చేంజ్ చేయాల్సి వస్తుంది.
అంటే అది నేను ఇంకోటి సర్వీసింగ్ కూడా ఇచ్చినప్పుడు కూడా నేను ఏది రీప్లేసబుల్ చేపించలేదు, ఐటమ్స్ ఏం చేపించలేదు, ఎందుకంటే ఏం కాలేదు బండి కొన్నప్పటి నుంచి.
ఏం చేపించలేవు బండి కొన్నప్పటి నుంచి. బా దాని చైన్లు కూడా ఏమనుకుంటా
ఏమో అది అసలు ఏమైందో నాకు అదే అర్థమవుతలేదు.
గాయస్, ఇగో లిటరల్ చైన్లు కూడా లేదు దానికి, అట్లా మెయింటైన్ చేస్తారు బండిని.
అంటే నేను ఎక్కువ వాడన్నా, నార్మల్గానే వాడతా కానీ.
నార్మల్గా ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగినాక పక్కా చైన్ లూప్ ఉంటుంది, ఆయిల్ అది చేసి ఏంటంటే నీకు మంచిగా నీట్గా ఉంటుంది.
అవునవును స్ప్రే ఉంటుంది కదా అన్న, మళ్ళీ ఏమవుతుంది అంటావో ఏమో ఇక. సరే చూద్దాం అయ్యా అది కానీ.
మనం మనోడు వచ్చినాక అయితే మొత్తం చెప్పేస్తాడు.
అంతేనా? డాక్టర్ పోయిండంట చూడడానికి. వచ్చిండు వచ్చిండు డాక్టర్ వచ్చిండు. ఏమైంది ఏమైంది?
క్లచ్ కిట్ పోయింది, హ్యాండిల్ బెండ్ ఉంది, ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయాలా, కూలెంట్ చేంజ్ చేయాలా. ఇట్లా నడిపిస్తే ఎట్లా బండి?
మొన్న అది సడన్ గా దోసుకిచ్చిన ఆల్రెడీ పని ఉండొచ్చు ముందు నుంచే, కానీ అది ఆయనకి ఏమైనా స్కిట్ అయిపోయి పడిపోయింది బండి. స్క్రాచ్కి ఏమైనా అవుతుందా అది చూడు, ఇంకేమైనా చేయగలుగుతామా? ఇది ఉంది, ఇది ఉంది.
కొత్తది వేసేయాలి, కొత్తది వేసుకోవాలి.
అది కూడానా? మళ్ళీ మొత్తం రీప్లేసబుల్ చేయాలి అది.
ప్యానల్ ఒక ఫైనల్ స్టిక్కర్ వేసేదనా
స్టిక్కర్ వేసేయమంటున్నాడు అంట. అంత చిన్న
సెట్ అయిపోతుంది, ఏం కనబడదు.
వచ్చిన కొత్త స్టిక్కర్,
ఇది ఏమైంది? చైన్ కిట్ ఏమైంది? కొత్తదా?
కొత్త చైన్ కిట్ వేయాలా, క్లచ్ కిట్ పికప్ లేదు అసలు బండ్లా.
ఇక మనం ఎక్కువ వాడము కానీ అట్లనే పెట్టేసిన. నేను ఇప్పుడు దాకా ఏది క్లచ్ కిట్ ఏం చేంజ్ అయిపోయలేదు, నేను అట్లనే ఉంది బండి. ఆడ తీసుకోపోయిండు మొత్తం ఇట్లా అయిపోయింది బండి మొత్తం. నయం అయింది మంచి నయం, ఆడ చచ్చిపోతుండే తెలుసా అన్న. మన స్కిట్ అయిపోయింది బండి మొత్తం, స్కిట్ అయిపోయింది. స్కిట్ కాగానే అది అయిపోయింది, చిన్న స్క్రాచ్ పడ్డది. ఇంకా ఇగో ఈ రాడ్ ఈ బంపర్ గింపర్ అంతా బెండ్ అయిపోయింది మొత్తం.
ఇదంతా అర్థమైపోయింది.
మళ్ళీ ఎప్పుడు దాకా అవుతుంది అంటావు?
ఇదంతా చూడు, అన్ని చూడు ఈడ
అయ్యా లీక్ అవుతుంది మొత్తం. ఇప్పుడు ఎప్పుడు దాకా అయిపోతుంది అంటావు?
చేసేద్దాం రేపట్లో. టైం పడుతుంది షేర్, రేపట్లో చేద్దాం.
పక్కా
అయిపోతుంది రేపటి వరకు అయిపోతుంది.
అదే అన్న కూడా అదే చెప్పిండు. రేపు రావాలా మళ్ళా? ఈ టైం వరకు ఓన్లీ ఒకటే రోజులనా?
ఒకటే రోజు.
ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా ఒకటే రోజులా?
బిఎండబ్ల్యూ ఓనర్ ఆయన త్రీ టెన్ ఆర్ఆర్ కనిపించాడు కానీ దాన్ని ఎక్కువ తీయడు బయటికి.
అంతేనా? దాపెట్టిండా?
Three ten RR
so మళ్ళీ ఎట్లా రేపు రావాలా?
రేపు వచ్చాయి, రేపు వచ్చాయి.
చలో మళ్ళా.
The next day.
So next day అనమాట ఇది. సో వచ్చిన ఇంకా బైక్ రిపేరింగ్ అవుతుందంటే వర్క్ చాలా ఉంది. సో దానివల్ల మళ్ళా ఇగో మన మొత్తం బండి ఇప్పితే అవతారం ఇట్లా అయిపోయింది. ఇగో ఈడు వచ్చింది మనోడు. చెప్పురా ఏమైంది నా బండి మొత్తం?
అంటే రావాలా రావాలా డ్యూక్ అయినా ఎన్ఎస్ అయినా ఏదైనా ఏం చేస్తాం, పెద్ద పెద్ద బ్రాండ్ అయినా మేము మొత్తం సామాన్ మా దగ్గర దొరుకుతాయి.
అంటే నువ్వు మెకానిక్ అంటున్నావా ఏంది?
స్పేర్ పార్ట్స్ సప్లై చేయరు.
నువ్వా అన్న? ఏమైంది, ఎంతవరకు వచ్చింది అన్న వర్క్?
అవుతుంది అవుతుంది. చైన్ ప్యాకెట్ క్లచ్ కిట్ అవన్నీ వేసేసాం. పాతే చూపి ఓ క్లచ్ కిట్.
పాతవి ఇగో మొత్తం ఈడున్నాయి. దాని సంసారం ఏందిరా ఇట్లా అయిపోయింది బండిది మొత్తము.
అరే ఏందో ఇట్లా నడుస్తారా బండి ఇక్కడ
అరే ఏడా ఇదేనా బాయ్? ఇవన్నీ ఇవన్నీ వెళ్ళిపోయినాయి. ఈ అమ్మ ఇది ఇది
అంటే ఇక్కడ చూపి పెట్టే ఎట్లా అరిగిపోయింది ఇక్కడ నడుపుతారా బండి? ఇది అరిగిపోయింది, ఇది కొత్తది ఎట్లుంది, ఇట్లా ఇట్లా నడుపుతున్నాడు.
అయ్యా ఇదేంది ఇట్లా అయిపోయింది? చిన్న చిన్న స్టార్ అయిపోయింది ఇది.
మా అరి అరి చిన్న పండ్లని పోయి ఇట్లా నడపదు పెట్టే బండ్లు మంచిగా నడుపుకోవాలి. ఇట్లా
సో మొన్న ఇచ్చిన బండి మా దోస్తానికి కింద పడేసింది అన్న, స్కిట్ అయిందని చెప్పిన చూడు వానలా అయిపోయాగో దీని అవతారం మొత్తం ఇదే.
కింద పడేసిండు అన్నావు. నేను కింద పడ్డా అంటే నార్మల్ కింద పడ్డదేమో అనుకో అంటాను.
నేను అదే అనుకున్నారా అభి చూసేవారికి అంటే
మరి ఇప్పుడు పైసలు ఎవరు కడుతున్నారు? పైసలు ఆడేనా నువ్వు?
అరే దోస్తుకు అడుగుతామా రా మనం,
అడగాలి భయ్యా, పైసలు పైసలు కాడ దోస్తు లేదు, ఎవరు లేరు.
అట్లా ఏం ఉండదు కానీ మనం అట్లాంటి వాళ్ళం కాదు. కానీ ఎంతో అంత కాదు సరే ఆడు ఇయ్యని ఇయ్యకపోయినా వదిలేసి ఆడు కావాలని చేయలేడు కదా, మనిషి బతికిండు అజాలు. నాకు అదే చెప్తున్నా నేను. అరే చచ్చిపోయేటోడు రా వాడు బతికిండు, అది గ్రేట్. వాడు
కానీ హ్యూమానిటీ ఉందిరా నీకు.
ఉండాలి మళ్ళీ, ఉండకపోతే ఎట్లా చెప్పు. ఇగో ఇదంతా ఆయిల్ గీయిల్ మొత్తం అసలు అష్టం అయిపోయింది బండి చెప్పాలంటే. కానీ ఏం కాదు ఇక హ్యాండిల్ హ్యాండిల్ మొత్తం ఇగో క్రాస్ అయిపోయింది చూడు మీరే.
హ్యాండిల్ హ్యాండిల్ కూడా మార్పాలి, వంకరైందంట హ్యాండిల్.
ఇగో ఇది ఇట్లుందా, ఇగో ఇది అటు పోయింది అంతే. మళ్ళీ బండి పడితే హ్యాండిల్ క్రాస్ అయింది, ఇగో ఇది ఇది క్రాస్ అయింది.
కానీ అరే బండి పోతే మళ్ళీ కొనుక్కోవచ్చు రా, కానీ ప్రాణం పోతే కొనుక్కోలేము.
అందుకే కదా నేను కూడా మంచి బతికినని చెప్పి చెప్తున్నా. ఏమంటావు అంతే కదా.
అంతే.
సో మనోళ్ళు తెలిసిరు కాబట్టి, ఇప్పుడు తెలిసిన అన్న వాళ్ళు కాబట్టి మనకి ఎంతో అంత తక్కువలోనే చేస్తుర్రా. షోరూమ్ లో పోతే ఎంత అంటారు చెప్పు నువ్వు, నార్మల్ నువ్వు చెప్పు ఈ పాటలకి.
ఇది నాకు తెలిసి ఒక టెన్ థౌసండ్
ఆ ఇరవై ఐదు వేలు అంటుంటాడు.
ఇరవై ఏ ఒక ఇరవై ఐదు వేలు ఉంటుంది బండి.
అవురా ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటుండ్రా ఆడు.
కొత్త బండి వస్తుంది ఇగో ఇరవై వేలు వేసుకుంటే సెకండ్ హ్యాండ్లా.
అరే సెకండ్ హ్యాండ్ లో కొత్త బండి ఎందుకు కావాలరా, ఉన్న బండికి అడుగుతున్నా నేను. ఈడ ఏడికి పోయినా గో గీవే లౌన్ పన గీవే టైం పాస్ మోడల్ కావాలి ఇంక. మరి బండి ఇట్లా అయింది తగిన కలుస్తా కొన్ని పైసలు అని అంటలేడు.
అంటే తను నేను కలుపుతా కానీ తర్వాత ఈఎంఐ లేక నాకు కట్టేసిన పైసలు.
ఇది ఇట్లాంటి వాడు వద్దు బాయ్ మనకి. నేను ఏది ఉన్నా అరే చేయించుకుంటారు అట్లా వేయొద్దు.
సరే నా బండి కూడా జర ఏపిరా.
సరే చేపిస్తాను నీ బండి కూడా. ఇక్కడ నా బాధ నాకుంటే ఇంకా అయిపోయేదాకా ఎన్ని అవర్స్ అవుతుంది?
పట్టుకో పట్టుకో పట్టుకో.
అరే చూసి చూసి
బాయ్ బండి బ్యాలెన్స్ కూడా తక్కువ అంతా అయ్యింది.
అదే అదే ఎంత ఎంత టూ అవర్స్ అవుతా అన్న?
ఒక మంచి
వన్ అవర్ పడుతుందా? సో వన్ అవర్లో మళ్ళా మన బండి మొత్తం అయిపోయినాక ఎట్లుంది అది కూడా చూపిస్తా. అరే
ఓకే సరే, wait and see.
Wait and see.
English కొంచెం
English మాట్లాడుతున్నా మనోడు, ఎంబీఏ పాస్ అయ్యింది రీసెంట్లీ. అంటే రాసిన ఎగ్జామ్ ఇంకా రిజల్ట్ రాలే.
ట్రాన్సాక్షన్ కొంచెం ఇంగ్లీష్ వచ్చినప్పుడు transaction completed, your payment successful, మీరు కాల్ చేసిన వ్యక్తి అందుబాటులో లేడు.
ఓకే మనోడికి ఏమన్నా కాల్ సెంటర్లో జాబ్ ఉంటే ఎప్పుడు కింద నంబర్ పెడతాం. చేస్తావు కదా, చేస్తావు ఎప్పుడు?
ఏదో ఒకటి ఎంత ఎంత
అదే అదే వస్తే పదిహేను వేలు వస్తారా స్టార్టింగ్, ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు చాలు వచ్చేస్తాయి.
చాలు చాలు చాలు, ఈఎంఐ కట్టుకుని చాలు.
పాపం ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈఎంఐ అంటేనే బాధ. ఏం చేస్తాం, ఏం చేయలేం, ఏదో ఒకటి చేయాలి.
కాదు ఇప్పుడు నాకు పదిహేను వేలు జీతం వస్తుంది, ఒక మంచి స్పోర్ట్స్ బండి కొనుక్కుంటే ఏ బండి చెప్తావు?
టీవీఎస్ టీవీఎస్ కావాలి చెప్పు.
అరే నాకు పదిహేను వేలు జీతం అన్నావు, ఒక మంచి స్పోర్ట్స్ బండి సజెస్ట్ చేయి తీసుకుంటా.
ఓ అరే పదిహేను వేలకి ఏదన్నా బండి వస్తుందా?
తీసుకోరా?
ఓ అమ్మరా, దాని ఆయిల్ పదిహేను వేలు ఉంటుంది అది. అంతే కదా. నువ్వు ఈడ ముచ్చట్లు పెట్టడానికి వచ్చినావు ఏంది? మళ్ళీ ఏంద్రా ఏం పని చేస్తున్నావురా బే?
పని చేస్తున్నాం ఏగో ఇట్లా పట్టుకున్నా చూడుకో, చేతులు చేతులు బ్లాక్ అయినా రా.
బ్లాక్ అయినా బ్లాక్ అయినా.
ఏంది ఇగో జర చెమట ఇగో
మళ్ళీ బండి నువ్వే నడుపుతావు కదరా ఎక్కువ.
చెమట గిట్ట వస్తుంది కాదు juice అదే మనం తాగిపించినావా ఇంతసేపు?
సో చలో one hour one hour అయినా వద్దాము. నువ్వు అంతా
పట్టుకో పట్టుకో ఖరాబ్ అవుతుంది.
సారీ సారీ మెకానిక్ మర్చిపోయినా. చెప్పు ఏంది?
ఏమన్నా తాగిపించినావా?
నీకు జ్యూస్ జ్యూస్ తాగిపించిన, ఫైటర్స్ తినిపించిన, లెమన్ జ్యూస్ తాగిపించిన, ఇంకేం కావాలరా?
తినిపించినావా? మన ఆకలి అవుతుంది ఎందుకు పోయినా తినిపిస్తా నాకు తినిపించలే బ్రో,
అట్లా అట్లా అనాలి రా, అంతేనా?
తినిపించలే.
తినిపిస్తుంది తర్వాత అయిపోయినా. ఫస్ట్ బండి కానీ బండి కానీ ఫస్ట్ అది జరుగు అది జరుగుతుంది, కింద పడుతుంది.
పడుతుంది.
సో చలో ఫైనల్ అయితే నా బండి అయిపోయింది అనమాట. అన్న thank you so much.
చలో నీకు ఎట్లా అనిపించింది?
మళ్ళా లిటరలీ చెప్తున్నా, బయటికన్నా కంపేర్ చేసుకుంటే మనకు బెస్ట్ అని చెప్పొచ్చు. అరే ఈ చూసినా ఏమేమైనా చెప్పురా ఆడ.
కలాచి ప్లేట్లు అది ఇది సామాన్
అది కాదు అన్ని ఏమేమి పోయినాయి చెప్పు.
అది ఇది కాదు బైక్ క్లచ్ Plate, brake ప్యాడ్స్ మొత్తం
క్లారిటీ క్లచ్ ప్లేట్లు, డ్రమ్ రబ్బర్లు, చైన్ కిట్, క్లచ్ ప్లేట్లు, గేర్ క్లిప్,
డ్రమ్ రబ్బర్లు అంటే ఇది బండి బండి పడ్డందుకే కాదు, లైక్ ఆల్మోస్ట్ నేను అంటే సర్వీసింగ్ కి కరెక్ట్ గా ఈడు కాదు మనోడు ఇంకోటి పోయిండు,
పడేసింది ఈయననేనా?
ఒక డోమ్, ఒక సైడ్ కి ఒక డోమ్.
ఒకటి డోమ్ కూడా ఇరిగింది. సో దానికి మళ్ళీ ఎందుకు చేంజ్ చేసుకున్నాడు, స్టిక్కర్ పెడితే సెట్ అయిపోతుంది అని చెప్పారు అన్న వాళ్ళు.
సరిపోతుంది.
సో అంటే లైక్ మనకు అంటే లైక్ ఫ్రెండ్స్ కే కదా ఇచ్చేది, మన బయటలో కూడా కాదు. కానీ సమ్ టైమ్స్ అట్లా అయిపోతుంది, ఏం చేయలేం. సో మనకి మన కోసం తక్కువ ప్రైస్ లోనే సర్వీస్ సెంటర్ ఓపెన్ చేసి వీళ్ళు. అందుకే నేను ఇక్కడికి వచ్చిన, బయటకు పోకుండానే షోరూమ్ పోతే నేను చెప్పిన
అండ్ మన దగ్గర హెల్మెట్స్ దొరుకుతాయి, జాకెట్స్ దొరుకుతాయి, యాక్సెసరీస్ దొరుకుతాయి, లైక్ స్పేర్ పార్ట్స్, బండి సర్వీసింగ్ అన్నీ అయితే మన దగ్గర అయిపోతుంది.
ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి బండి కావాల్సిన ఐటమ్స్ అన్ని దొరుకుతాయి అనమాట. మనము మనలో ఎవరైనా టూర్ ప్లాన్ చేసినా ఏం చేసినా జాకెట్స్ కానీ అట్లనే ఇంకేంది ఇక మొత్తం చాలా ఉన్నాయి ఇక్కడ చెప్పాలంటే.
చిన్నగా చూపించేసే లైట్ గా మన
ఇది ఎక్కడో కాదు. సో దీని అడ్రస్ చెప్పానా జర మన వాళ్ళకి?
ఇది వచ్చేసి Begumpet Rasoolpura metro pillar number C one two nine two. మనకి ప్యారడైజ్ నుంచి అయితే చాలా దగ్గర ఉంటుంది. ప్యారడైజ్ నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే మన షాప్ లొకేటెడ్ ఉంటుంది. డిస్క్రిప్షన్ లో నీకు ఫుల్ డీటెయిల్స్
లొకేషన్ పెడదాము, లొకేషన్ పెడదాం. అట్లే నేను నంబర్ కూడా పెట్టేస్తా బ్రో.
నెంబర్ కూడా పెట్టేస్తా.
జర మన సైడ్ నుంచి వచ్చిన వాళ్ళకి నువ్వు ఏం డిస్కౌంట్ ఇస్తావు ఇచ్చేసి వాళ్ళు ఖుషి అయిపోవాలి అంతే, అంతే కదా.
Zero tension, zero tension.
So guys confuse కాకూరే, కింద లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్ లో పిన్ చేస్తున్నా. అండ్ అట్లనే ఏది కావాలన్నా, హెల్మెట్ కావాలన్నా ప్రతి ఒక్క స్పేర్ పార్ట్స్ నుంచి మనకు కావాల్సిన ఐటమ్స్ అన్ని దొరుకుతాయి ఇక్కడ. సో అన్న పేరు వచ్చేసి అనిరుద్.
మన ఛానల్ కూడా ఉన్నది టింకు టాక్స్ అని చెప్పేసి.
సో అన్న వాళ్ళ ఛానల్ కూడా ఉంది, అన్న వాళ్ళు కూడా కొన్ని కొన్ని వీడియోస్ చేస్తుంటారు. సో మేబీ మనం ఒక వీడియో కూడా చేస్తున్నాం అన్న వాళ్ళ ఛానల్లో, వస్తే రావచ్చు. సో వస్తే చూడు, ఆ వీడియో కూడా బాగుంటది. సో కొద్దిగా మన అన్న వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోరి. అండ్ అట్లనే మాకు ఎట్లయితే సపోర్ట్ చేసిరో అన్న వాళ్ళు కూడా చేయరి. సో చలో అన్న,
Please do like, share, subscribe to Tinku Talks.
చలో బాయ్.
<laughs> Thank you.